మీరు సమస్యలతో సతమతమవుతున్నారా సమస్యలు తీరక బాధపడుతున్నారా అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్ాలయాన్ని సంప్రదించండి సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం ప్రేమ సమస్యలు భార్యాభర్తల సమస్యలు కుటుంబ సమస్యలు డబ్బు సమస్యలు వ్యాపారంలో నష్టం రావటం వ్యవసాయ సమస్యలు ఆరోగ్య సమస్యలు ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశస్సులతో పూజలు చేయబడును ఫోన్ నంబర్ డబల్ ఎయిట్ నైన్ డబల్ సెవెన్ డబల్ సిక్స్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి వారి జాతికలు పది ఏళ్లుగా మీరు అనుభవిస్తున్న పేదరికానికి కారణం ఏమిటో తెలిసిపోయింది ఆ వస్తువులు ఏమిటో తెలిస్తే మీరు నోరెళ్లబెట్టేస్తారు మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే మూల కారణం అవి కూడా కేవలం రెండంటే రెండు వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయి వెంటనే వాటిని బయటపడేయండి నిజం తెలుసుకునే ప్రయత్నం చేయండి మీ యొక్క కష్టాల నుండి తప్పక మీరు బయటపడగలుగుతారు అసలు ఈ రాశి జాతకులు బయటపడవేయవలసిన పడవేయవలసిన ఆ యొక్క వస్తువులు ఏమిటో తెలియాలి అంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటోంది ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము తుల రాశి జతకులకు ఎలా ఉండబోతుంది అంటే గనక ఇప్పుడు అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది ఈ రాశి జతకులు ఇప్పుడు గతంలో ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్దిస్తాయని చెప్పక తప్పదు దేని గురించి కూడా మీరు ఎక్కువగా ప్రెషర్ పెట్టుకోవద్దు ఎంత మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి అప్పుడు మీరు ఒక అద్భుతవంతమైన ఫలితాన్ని అయితే మీ యొక్క జీవితంలో తప్పకుండా మీరు చూస్తారనే చెప్పుకోవచ్చు అలాగే ఇక ముందుగా మీరు విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గనక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్దమవుతున్నారో వారికి ఇది మంచి సమయమని చెప్పాలి అలాగే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్లి అక్కడే చదువుకోవాలి అక్కడే సెటిల్ కావాలి అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు అంటే ముఖ్యంగా గతంలో మీ యొక్క కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే ఆర్థికంగా డబ్బు సరిగా లేకపోయేసరికి విదేశాలకు వెళ్లడం ఆగినట్లయితే గనక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకు అయితే వెళ్లగలుగుతారు అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతున్నారు మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఉద్యోగాలు చేసేవారు ఏమిటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ కూడా బాగుంటుందండి ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా అంతా కూడా ఇప్పుడు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారో అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు అయితే పొందే అవకాశం కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి అలాగే వివాహాలు జరపడం ఏదైనా బాధపడే విషయం ఉన్నట్లయితే గనక వివాహాలు ఏ విధంగా అయినా కూడా ఆగినట్లయితే లేదా వివాహాలు అయితే ఏదైతే ఇబ్బందులు ఆటంకాలు ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని కూడా మంచిగా జరగబోతున్నాయి మీకు మంచి మంచి సంబంధాలు అయితే కుదిరే అవకాశాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి అలాగే ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అని మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క ప్రేమని యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారిని మనస్ఫూర్తిగా వివాహం అయితే చేసుకుంటారని చెప్పొచ్చు ఇది మీకు సరైన సమయమని చెప్పుకోవచ్చు ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయము అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం అయితే లేదండి అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టమనేది కళ్ల ద్వారా చూడబోతున్నారు అన్ని విధాలుగా అదృష్టం అనేది అధికంగానే మీరు చూడబోతూ ఉన్నారు అంతేకాకుండా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు దేని గురించి కూడా ఆలోచించు ఏదైతే మంచి అని మీకు అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి అప్పుడు మీరు ఒక అద్భుతవంతమైన ఫలితాన్ని అయితే మీ యొక్క జీవితంలో తప్పకుండా చూస్తారని చెప్పుకోవచ్చు ఎంతో కాలం నుంచి ఏవైతే పన్ను మొదలు పెట్టాలి అనుకున్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కావచ్చు లేకపోతే వివిధ కారణాల వల్ల కావచ్చు మీరు ఆ పని మధ్యలోనే ఆపేసినట్లయితే గనక ఈ యొక్క సమయంలో ఆ గొడవలు ఏవి కూడా అస్సలు ఉండవో చాలా సంతోషంగా మీరు ఆనందంగా కూడా ఉండగలుగుతారు ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్ట ఐశ్వర్యాలు సిద్దిస్తాయని చెప్పొచ్చు దేని గురించి కూడా మీరు ప్రెషర్ అయితే పెట్టుకోవద్దు అలాగే మీరు ఏమైనా బంగారం కానీ లేదా వాహనాలు కానీ స్థలాలు కానీ వస్తువులు కానీ ఏమైనా కొనుగోలు చేయాలి అనే ఆలోచన ఉన్నా సరే ఈ సమయంలో మీరు తప్పకుండా కొనుగోలు చేసుకోగలుగుతారు అయితే ఒక్క విషయం మాత్రం బాగా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది అది ఏమిటంటే గతంలో మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో బిజినెస్ సంబంధించి లేదా వేరే కారణాల వల్ల మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారితో మాత్రమో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు అదేంటంటే గతంలో మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో అంటే బిజినెస్ కి సంబంధించింది కావచ్చు లేకపోతే గనక వేరే కారణాల వల్ల మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు అంటే వారు మారిపోయినా మీతో చెప్పినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో ఏదో ఒక మూలన మిమ్మల్ని మోసం చేయాలనో లేకపోతే గనక ఏదో ఒక ఫీలింగ్ అనేది కన్ఫర్మ్ గా ఉండే ఉంటుంది కదండి ఆ ఫీలింగ్ అనేది వారిలో పోయిన వరకు కూడా జస్ట్ స్నేహమే చేయండి సీక్రెట్స్ షేర్ చేసుకోవడం అనేది మీకు మంచిది కాదు పర్సనల్స్ కావచ్చు ఫ్యామిలీకి సంబంధించినవి కావచ్చు బిజినెస్ కి సంబంధించినవి కావచ్చు ఇవేమి కూడా అసలు షేర్ చేసుకోవద్దు మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే గనక మిగతాది అంతా కూడా మంచి జరుగుతుంది ఈ రాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూడబోతున్నారు ఇప్పుడు బాగా కాలం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారు ఎప్పుడు కూడా అందరం బాగుంటేనే మనం కూడా బాగుంటాము అనేటటువంటి తపన కలిగి ఉంటారు వీరికి ఇప్పుడు అదృష్టం రావడానికి కూడా ఇదే కారణమని చెప్పొచ్చు ఈ రాశికి చెందినటువంటి నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు రాశి క్రిందకు వస్తారు ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు ఇది రాశి చక్రంలో ఏడవ రాశి తుల రాశి వారు అలంకార ప్రియులని అయితే చెబుతుంది వీరు ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ద చూపిస్తారో అలాగే తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలంటూ ఆశిస్తారు ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారో ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచుని తమ యొక్క అందచందాలు చూసుకుని ఎల్లప్పుడూ కూడా మురిసిపోతూ ఉంటారు ఈ రాశి వారికి వ్యాపారపరంగా పరిశీలించినట్లయితే గనక ఖచ్చితంగా వ్యాపారస్తులకు రానున్న సమయంలో గణనీయ పురోగతి కనిపిస్తుంది పదవ ఇంట్లో కుజుడు సంచారం వ్యాపార నిర్మాణానికి అనుకూలంగా ఉంటుంది శుక్రుడి అనుకూల స్థితి కస్టమర్స్ సంఖ్యను అయితే పెంచబోతూ ఉన్నది బుధుని ప్రభావం వల్ల వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి అయితే ఊహించని వ్యాపార అవకాశాలు కూడా కలిసి వస్తాయని చెప్పొచ్చు ట్రేడింగ్ విషయానికి వచ్చినట్లయితే గనక ట్రేడింగ్ రంగాల్లో ఈ రాశి వారు విశేషమైన లబ్ది పొందే అవకాశం కనిపిస్తూ ఉన్నది ఊహించని లాభాలు వస్తాయి స్టాక్ మార్కెట్ లో మంచి రిటర్న్స్ వస్తాయి రియల్ లో పెట్టుబడులు ఫలప్రదం అవుతాయని చెప్పొచ్చు ఈ రాశి వారికి అయితే గనక ఈ యొక్క మాసంలో వరకు కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది ఈ రాశి వారు ఏ రెండు వస్తువులు బయట పడాలి అనే వివరాల్లో ఇప్పుడు తెలుసుకుందాము ఈ రాశి జాతకులు వీడియో విన్న వెంటనే కచ్చితంగా మీరు ఈ వస్తువులు బయట పడవేయండి అవి ఏమిటంటే విరిగిపోయిన కుచీలు కావచ్చు లేకపోతే ఏమైనా విరిగిపోయిన బొమ్మలు కాని ఇలా పని చేయని గడియారాలు కానీ ఏమైతే ఉంటాయో అవి అన్ని కూడా ఒక మూలన పడేసి ఉంచుతాం కదండి వెంటనే మీరు ఏమిటంటే గనక ఈ యొక్క మాసంలో మీరు ఈ వీడియో విన్న వెంటనే బయట పడేస్తేనే అనుకూల స్థితిని ఖచ్చితంగా పొందుకోగలుగుతారో లేకుంటే చాలా నష్టపోతారని చెప్పొచ్చు ఎందుకంటే విరిగిపోయినవి మన ఇంటిలో ఉండడం మనకి అంత మంచిది కాదండి ఇది మనందరికీ తెలుసు కాకపోతే పాడేద్దాములే అని పడవేయకుండా అలా పెట్టి ఉంచడం మాత్రం చాలా నష్టాన్ని మీకు కలిగిస్తుందని చెప్పుకోవచ్చును అనమాట ఈ రాశి వారు ప్రయాణాల విషయానికి వస్తే గనక ప్రయాణాలు వీరికి ఫలిస్తాయని చెప్పొచ్చు విదేశీ ప్రయాణ యోగం కూడా కనిపిస్తుంది వ్యాపారం ఉద్యోగం నిమిత్తం దూర ప్రయాణాలు ఉంటాయి వీసా పాస్పోర్ట్ సంబంధిత పనులు సజావుగా సాగిపోతాయని చెప్పుకోవాలని కుటుంబంతో వినోద ప్రయత్నాలు కూడా చేస్తారు సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక వెంటనే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి